Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు మన టాపిక్ జీఎస్టీ. జూలై 1 GST DAY సందర్భంగా పూర్తి సమాచారం తెలుగులో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను, goods and services tax, GST అమల్లోకి వచ్చిన తేదీని పురస్కరించుకొని ప్రతి ఏడాది జూలై 1న GST DAY, జీఎస్టీ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అన్ని వస్తు సేవలపై దేశమంతా ఒకేలా విధించే పరోక్ష పన్నును వస్తు సేవల పన్ను, జీఎస్టీ అంటారు. 1954లో తొలిసారిగా ఫ్రాన్స్ జీఎస్టీని అమలు చేసింది. ప్రస్తుతం 160 దేశాల్లో జీఎస్టీ లేదా వ్యాట్ రూపంలో అమలులో ఉంది. దేశంలో కేంద్రానికి చెందిన ఏడు రకాల పన్నులు, రాష్ట్రాలకు చెందిన 10 రకాల పన్నులు మొత్తం కలిపి 17 పన్నుల స్థానంలో 2017 జూలై 1 నుండి జీఎస్టీని అమలు చేస్తున్నారు. జీఎస్టీ అమలు కోసం ప్రవేశపెట్టిన బిల్లును 2016 ఆగస్టు 3న రాజ్యసభ ఆమోదించింది. ఆగస్టు 8న లోక్సభ ఆమోదించింది. 2016 సెప్టెంబర్ 8న అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ జీఎస్టీ బిల్లును ఆమోదించారు. 122వ రాజ్యాంగ సవరణ వెంటనే అమల్లోకి వచ్చింది. పన్ను రేట్లను 0, 5, 12, 18, 28 శాతాలుగా ఐదు స్లాబులుగా ఖరారు చేశారు. జీఎస్టీ రాబడులను 2025 మేలో జీఎస్టీ స్థూల వసూలు 2.01 లక్షల కోట్లు. 2024లో వసూలైన 1.72 లక్షల కోట్ల కంటే 16.4% ఎక్కువ. అయితే 2025లో ఏప్రిల్లో జీఎస్టీ వసూళ్లు గరిష్టంగా 2.37 లక్షల కోట్లు నమోదు కావటం గమనార్హం. నోటు: జీఎస్టీ అమల్లో లేని ఏకైక ప్రధాన ఆర్థిక వ్యవస్థ గల దేశం అమెరికా. అక్కడ పన్ను రేట్లపై రాష్ట్రాలకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank you.